కర్నూలు జిల్లాలో ఓట్ల లెక్కింపు సందర్భంగా మూడంచెల పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేపట్టినట్లు ఎస్పీ కృష్ణకాంత్ తెలిపారు. పోలీసులతో పాటు కేంద్ర బలగాలను మోహరించినట్లు స్పష్టం చేశారు. జిల్లా వ్యాప్తంగా one forty four section, police act thirty అమలు చేశామని చెప్పారు. జిల్లా ప్రజలు సహకరించాలని చెబుతున్న ఎస్పీ కృష్ణకాంత్తో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
కర్నూలు జిల్లాలో కౌంటింగ్కు సంబంధించి ఏర్పాట్లు పూర్తయ్యాయి. భద్రతా చర్యలకు సంబంధించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి కర్నూలు ఎస్పీ కృష్ణకాంత్ గారు ఉన్నారు. సార్ నమస్తే. ఎట్లాంటి కౌంటింగ్ సంబంధించి ఎట్లాంటి భద్రతా చర్యలు చెప్పండి?
As per election commission rules ప్రకారము కౌంటింగ్ సెంటర్ దగ్గర ఫస్ట్ టైర్, సెకండ్ టైర్లో మనం central armed police force, state armed reserve police మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. థర్డ్ లేయర్ ఏదైతే ఉంటుందో పెరిఫెరీ అంటే బయటకి కౌంటింగ్ సెంటర్ బయట మనం థర్డ్ లేయర్లో సివిల్ పోలీసు, ఆర్మడ్ రిజర్వ్ వాళ్ళతో ఏర్పాటు చేసుకొని తర్వాత మనం ఒక సిక్స్ కట్ ఆఫ్ పాయింట్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. Six cut off points main ఉద్దేశం ఏంటంటే ఎవరు అన్ఆథరైజ్డ్ పర్సన్స్, ఎవరు అన్ఆథరైజ్డ్ వెహికల్స్ ఏవి కౌంటింగ్ సెంటర్ లోపలికి ఎంటర్ కాకుండా మనం ప్రాపర్గా ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
సార్, గతంలో కంటే ఈసారి భద్రతా చర్యలు చాలా ఎక్కువ కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. ఏంటి, ఎందుకు ఇంత చర్యలు చేపట్టాల్సిన అవసరం?
మెయిన్ దీనిలో మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని కొన్ని ప్లేసుల్లో జరిగిన హింసాత్మక ఘటనలను దృష్టిలో ఉంచుకొని తర్వాత మనకు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇచ్చిన కొన్ని రిపోర్ట్స్ని బట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకున్నట్టుగా మనము ఈ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. సో కర్నూలు డిస్టిక్ వరకు అయితే మనం ఎలాంటి మేజర్ ఇష్యూస్ని అయితే మనం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. బట్ అలాంటివి ఏం జరగకోకున్నట్టు ముందస్తు చర్యల్లో భాగంగానే మనం ఈ రకంగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది.
Sir, one forty four section ఈరోజు సాయంత్రం నుంచినే అంటున్నారు. తర్వాత ట్రాఫిక్ ట్రాఫిక్ డైవర్షన్ కూడా ఉంటుంది అంటున్నారు.
ట్రాఫిక్ డైవర్షన్లో నార్మల్ ప్రజలకైతే ఎక్కడ ఇన్కన్వీనియన్స్ లేకున్నట్టు మనం డైవర్షన్ అవన్నీ ప్లాన్ చేసుకోవడం జరిగింది. సో మనకేంటంటే ఎవరు అనవసరమైన వ్యక్తులు ఎవరు మన కౌంటింగ్ సెంటర్ నియర్ బై ఎవరు లేకోకున్నట్టుగా మన కౌంటింగ్ సెంటర్ దగ్గర అయితే one forty four C R P section మనం ఈ రోజు నుంచి అమలు చేయడం జరుగుతుంది.
సార్, ఇక్కడికి రావాలంటే ఈ రూట్లో ట్రాఫిక్ డైవర్ట్ చేస్తున్నారు కదా, ఎటువైపు నుంచి వెళ్లాల్సి ఉంటుంది? రాయలసీమ యూనివర్సిటీ వైపు నుంచి వచ్చే వెహికల్స్ అన్ని డైవర్ట్ చేస్తున్నారు.
ఇప్పుడు మనకు ఏదైతే నంద్యాలకు వెళ్ళే వాళ్ళు, గుత్తికి వెళ్ళే వాళ్ళు మనం అక్కడ గుత్తి పెట్రోల్ బంక్ నుంచి అటు నుంచి అటు అటు వెళ్ళిపోతారు. తర్వాత ఈ నందికొట్కూరు నుంచి వచ్చేవాళ్ళు డైరెక్ట్గా మనం లోపలికి రానివ్వకోకుండా మనం స్ట్రైట్గానే పంపించడం జరుగుతుంది. ఎవరైతే నంద్యాల నుంచి కర్నూలుకి ఎంటర్ అవ్వాలనుకుంటారో వాళ్ళు డైరెక్ట్గా జగన్నాథ్ గట్టు ద్వారా వెళ్ళేసి గుత్తి పెట్రోల్ బంక్ నుంచి టౌన్లోకి ఎంటర్ అవుతారు.
సార్, మద్యం అమ్మకాల మీద కూడా రిస్ట్రిక్షన్స్ పెట్టారు, ఎక్కడ మద్యం అమ్మకూడదని చెప్పి చెప్తున్నారు.
మద్యం అమ్మకాలు ఆల్రెడీ అది మనము మూడు నాలుగు తేదీల్లో ఎక్కడ మద్యం అమ్మకాలు లేకున్నట్టు మనకు ఆల్రెడీ కలెక్టర్ మేడం గారు ప్రొసెస్ ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా మేము స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నిస్తాం.
సార్, మీరు గతం నుంచినే అల్లర్లు క్రియేట్ చేసే వాళ్ళని కానీ ఇట్లాంటి వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం ఇట్లాంటివన్నీ చేస్తున్నారు కదా, ఇప్పటి వరకు ఎంతమందిని బైండ్ ఓవర్?
దాదాపుగా మనకు ఎంసీ ఎంసీసీ వచ్చినప్పటి నుంచి దాదాపు ఐదు వేల మంది దాకా మనం బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అదే కాకుండా ఎవరైతే ట్రబుల్ క్రియేట్ చేస్తారో వాళ్ళని కూడా ఎప్పటికప్పుడు మనము మానిటర్ చేసుకుంటాం.
సార్, ఫైనల్గా కర్నూలు ప్రజలకు ఏం చెప్తారు?
సో కర్నూలు ప్రజలు ఎలాగైతే పోలింగ్ డే రోజు మాకు రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఎలా సహకరించారో కౌంటింగ్ డే రోజు కూడా మాకు అలాగే సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఇది కర్నూలు ఎస్పీ కృష్ణకాంత్ గారు చెప్తారు. కెమెరామెన్ కెమెరామెన్ రామకృష్ణారెడ్డితో శ్యామ్, ETV News, కర్నూలు.